అందరూ నమస్కారం. నలుగురు ఐదు నేరస్తులు పార్టీలో ఉంటే పార్టీ నాశనం అవుతుంది. అలాంటిది ఒక నేరస్తుడే ఒక పార్టీ పెడితే, ఆ నేరస్తుడే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా రాష్ట్రంలో జరిగిన విధ్వంసం మారణకాండం చూపిస్తూ బాబు గారు అసెంబ్లీ సాక్షిగా శ్వేతపత్రం రిలీజ్ చేశారండి. ఇది విన్నాక వైసీపీ నుంచి కౌంటర్ అటాక్ ఎలా ఉంటుంది, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి సమాధానం ఏముంటుంది, వేచి చూడాల్సిన అంశం. తల్లికి వందనం అనే పథకం పైన సోషల్ మీడియాలో అనేక పుకార్లు షికార్లు కొట్టినాయి అనమాట. ముందు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ఇవ్వబోతున్నారు అని, లేదు ఒక తల్లికి పదిహేను వేలే ఇవ్వబోతున్నారు అంటే ఒక బిడ్డకి ఇచ్చినంత ఇవ్వబోతున్నారని అనేక పుకార్లు షికార్లు కొట్టినాయి అనమాట. ఫైనల్గా అసెంబ్లీ సాక్షిగా మన Nara lokesh గారు దానిపై ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ సంవత్సరం నుంచి కాదు, వచ్చే సంవత్సరం నుంచి సమగ్రంగా అమలు చేయబోతున్నారు అనమాట. సో ఈ సంవత్సరం తల్లికి వందనం లేనట్టే అనమాట. ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన రిపోర్టు ప్రకారం Andhra Pradesh లో పోలైన ఓట్ల కంటే నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఎక్స్ట్రా కౌంట్ అయినాయి అంట. టోటల్ ఇండియా వైడ్గా నాలుగు కోట్ల ఓట్లు ఎక్స్ట్రా కౌంట్ అయినాయి ఆ సంస్థ రిపోర్ట్ ఇచ్చింది. ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కేవలం పదకొండు ఎమ్మెల్యే సీట్లకి నాలుగు ఎంపీ సీట్లకి వైసీపీ కట్టుబడిపోవటానికి తగ్గిపోవడానికి కారణం ఇదే అంటూ కొంతమంది మేధావులు భావిస్తున్నారు. దీనిపైన వైసీపీ కోర్టుకు కూడా వెళ్ళాలని వాళ్ళు సజెస్ట్ చేస్తున్నారు. మరి కోర్టుకు వెళ్ళాలా లేదా అనేది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.